ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రేపే ఆదివారం అంటే కాలాష్టమి. ఈ పరిహారాలను పాటిస్తే శివుని ఆశీస్సులు కలిగి సంతోషంగా ఉండవచ్చు. ఈ పొరపాట్లు మాత్రం చేయకండి. కాలాష్టమి వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున కాలభైరవుడిని ఆరాధించడం వలన విశేష ఫలితాలని పొందవచ్చు. ఉపవాసం ఉండి ఎవరైతే కాలభైరవుడిని భక్తితో ఆరాధిస్తారో వారికి కాలభైరవుని అనుగ్రహం కలుగుతుంది. జీవితంలో ఉన్న ఎలాంటి సమస్యలనైనా తొలగించుకోవటానికి అవుతుంది. కాలాష్టమి నాడు కాలభైరవుడిని అనుగ్రహం కలగాలి అంటే ఇలా చేయండి. కాలాష్టమి నాడు కనుక ఇలా అనుసరించారు అంటే సమస్యల నుండి గట్టెక్కి సంతోషంగా ఉండవచ్చు. కాలాష్టమి విశిష్టత, కాలాష్టమి సమయంతో పాటుగా ఆ రోజు ఏం చేస్తే మంచి జరుగుతుంది వంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోని లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే ఒక చిన్న లైక్ మాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. కాలాష్టమి వ్రతం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే కాలాష్టమి వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున కాలభైరవుడిని ఆరాధించడం వలన విశేష ఫలితాలని పొందవచ్చు. ఉపవాసం ఉండి ఎవరైతే కాలభైరవుడిని భక్తితో ఆరాధిస్తారో వారికి కాలభైరవుని అనుగ్రహం కలుగుతుంది. జీవితంలో ఉన్న ఎలాంటి సమస్యలనైనా తొలగించుకోవడానికి అవుతుంది. కాలాష్టమి శుభ ముహూర్తాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. డిసెంబర్ ఇరవై రెండు ఆదివారం అష్టమి తిథి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఒక నిమిషాలకి మొదలవుతుంది. అలాగే సాయంత్రం ఐదు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. కనుక కాలాష్టమిని డిసెంబర్ ఇరవై రెండున కాలాష్టమి వ్రతాన్ని జరుపుకోవాలి. కాలాష్టమి నాడు ఏం చేస్తే విశేష ఫలితాలని పొందవచ్చో తెలుసుకుందాం. కాలభైరవుని అనుగ్రహం కోసం కాలాష్టమి నాడు ఉపవాసం చేసి కాలభైరవుడిని భక్తితో ఆరాధిస్తే ఆయన అనుగ్రహాన్ని పొందవచ్చు. ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి కాలభైరవుడిని ఆరాధించాలి. అవకాశం ఉంటే సమీపంలో ఉన్న కాలభైరవుని ఆలయానికి వెళ్ళి పూజలు చేయవచ్చు. కాలాష్టమి నాడు శివపురాణాన్ని చదివితే కూడా మంచి ఫలితాలు అనేవి పొందుకోగలుగుతాము. ఇలా చేయటం వలన కాలభైరవుడిని ఆశీస్సులు అనేవి లభిస్తాయి. ఈరోజు తోచినది ఎవరికైనా సహాయం చేయండి. దానం చేయటం కూడా మంచిదే. నల్ల కుక్కకి ఆహారాన్ని పెడితే కూడా మంచి జరుగుతుంది. కాలభైరవుడికి ఆవాలు నూనెతో దీపారాధన చేస్తే విశేష ఫలితాలని పొందుకోవచ్చు. కాలాష్టమి నాడు ఈ తప్పులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కాలాష్టమి నాడు తిట్టుకోవడం, కొట్టుకోవడం, పెద్దల్ని అవమానించటం వంటివి చేయవద్దు. నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉంటే మంచి ఫలితం ఉంటుంది. మాంసం, మద్యానికి దూరంగా ఉంటే మంచిది.
ఎవరికైనా హాని చేయటం, ఎవరినైనా బాధ పెట్టడం వంటివి ఈరోజు చేయడం మంచిది కాదు. కాలాష్టమి నాడు ఎలాంటి పరిహారాలని పాటించాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాలాష్టమి నాడు కాలభైరవుని అనుగ్రహం కలగడానికి నల్ల నువ్వులను దానం చేస్తే మంచి జరుగుతుంది. శమీ చెట్టును పూజించడం వల్ల కూడా మంచి ఫలితం అనేది దక్కుతుంది. కాలభైరవుని మంత్రాలను జపిస్తే ప్రశాంతంగా ఉండవచ్చు, శాంతి కూడా కలుగుతుంది, సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే పొట్టు ఉన్నటువంటి మినపప్పుతో గారెలు చేసి వాటిని తొమ్మిది లేదా పద్దెనిమిది హారంలాగా చేసుకొని నలుపు రంగులో ఉన్న సునకం అంటే కుక్కకి మెడలో వేస్తే కాలభైరవుని యొక్క అనుగ్రహం అనేది మనకి కలుగుతుంది. అలాగే రేపు అంటే ఆదివారం కాలాష్టమి రోజు గుమ్మడికాయకు పూజ చేసుకొని ఇంటి ద్వారానికి కడితే కూడా మంచి ఫలితం అనేది లభిస్తుంది. అలాగే ఇంకొక పరిహారం ఏంటంటే ఇంటికి నాలుగు వైపులా నాలుగు మూలల్లో ఉప్పు పోసి ఉప్పు పైన దీపం వెలిగిస్తే చాలా మంచి ఫలితం అయితే దక్కుతుంది. చూసారు కదండి, ఇలా పరిహారాలు అనేవి పాటించడం ద్వారా కాలభైరవుని యొక్క ఆశీస్సులు అనేవి మనం పొందుకోగలుగుతాము. అలాగే ఆ పరమశివుని యొక్క ఆశీస్సులను పొందుకోగలుగుతాము. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు చేసే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.